దసరా శరన్నవరాత్రుల్లో ఐదో రోజు విజయవాడ క్షేత్రంలో జగన్మాత మహాచండీదేవి అలంకారంలో, శ్రీశైలం క్షేత్రంలో స్కందమాత అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ అలంకార వైభవాన్ని మనం పరిశీలిస్తే విజయవాడ క్షేత్రంలో జగన్మాత మహాచండీ అలంకారంలో దర్శనమిస్తుంది. మహాచండీ అలంకారానికి ఉన్న గొప్పతనం ఏంటంటే అమ్మవారు దసరా శరన్నవరాత్రుల్లో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఇలా త్రిశక్తి స్వరూపంగా రాక్షస సంహారం చేసింది. ఈ త్రిశక్తి స్వరూపాన్ని ఏకకాలంలో దర్శించేలా చేసే అలంకారమే మహాచండీ అలంకారము. మహాకాళి అలంకారంలో మధుకైటబులనేటటువంటి రాక్షసులను శ్రీ మహావిష్ణువు సంహరించేలాగా చేసిందని, అందుకే మహాకాళిని పూజిస్తే శత్రుబాధలన్నీ తొలగిపోతాయని దేవీ భాగవతంలో చెప్పారు. అదేవిధంగా మహాలక్ష్మి అలంకారంలో అమ్మవారు 18 భుజాలను కలిగి ఉండి ఆయుధాలు ధరించి మహిషాసురుడనే రాక్షసుణ్ణి సంహరించింది. మహాసరస్వతి అలంకారంలో చండాసురుడు, ముండాసురుడు, శుంభుడు, నిశుంభుడు, రక్తబీజుడు ఈ రాక్షసులందరినీ సంహరించింది. కాబట్టి ఈ త్రిశక్తి స్వరూపమైనటువంటి మహాచండీ అలంకారాన్ని దర్శనం చేసుకోవటం ద్వారా సత్వ రజో తమో గుణాలకు అతీతమైనటువంటి నిర్గుణ పరబ్రహ్మ స్వరూపం ఆత్మజ్ఞానం వైపు అడుగులు వేయవచ్చు. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి ఈ మూడు శక్తుల సంయోగ స్వరూపమే మహాచండీ అలంకారం. మహాచండీ అలంకారాన్ని మనం విజయవాడ క్షేత్రంలో దర్శనం చేసుకున్నట్లయితే సంపూర్ణంగా అన్ని దేవతా స్వరూపాలకు సంబంధించిన అలంకారాలను ఏకకాలంలో దర్శనం చేసిన విశేషమైన ఫలితం కలుగుతుంది. మహాచండీ అమ్మవారి దర్శనం ద్వారా శత్రుబాధలు, దృష్టి దోషాలు అన్నీ తొలగింపజేసుకొని అఖండ రాజవైభవాన్ని పొందవచ్చు. జీవితంలో అత్యుత్తమ స్థాయిలో ఎదగటానికి, రాజయోగం లభించడానికి మహాచండీ అలంకారం విశేషంగా సహకరిస్తుంది. మహాచండీ అలంకారాన్ని దేవాలయంలో దర్శనం చేసుకోవటంతో పాటుగా ఇంట్లో దీపారాధన చేశాక మహాచండీ అమ్మవారి అనుగ్రహం కోసం ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని 21 సార్లు పఠించాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే. ఇది మంత్రం. ఈ మంత్రం పఠిస్తే రాజవైభవం కలుగుతుంది. అదేవిధంగా మహాచండీ అమ్మవారి అనుగ్రహం కోసం గృహంలో అమ్మవారికి కట్టె పొంగలి నైవేద్యంగా సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేయటం ద్వారా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే శ్రీశైలం క్షేత్రంలో జగన్మాత స్కందమాత అలంకారంలో భక్తులకు దర్శనమిస్తుంది. స్కందమాత అంటే అర్థం ఏంటంటే స్కందుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి తల్లిగా ఉన్నటువంటి అమ్మవారి అలంకారం అని అర్థం. ఈ స్కందమాత అలంకారంలో జగన్మాత 4 భుజాలను కలిగి ఉంటుంది.
రెండు చేతులలో రెండు పద్మాలను ధరించి ఒక చెయ్యి అభయముద్రలో, ఇంకొక చేత్తో తన కుమారుడైనటువంటి స్కందుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూర్చోబెట్టుకొని అలంకారంలో దర్శనమిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామికి స్కందుడు అనే పేరుంది. పరమేశ్వరుడి తేజస్సు రెల్లుగడ్డి పొదల్లో పడినప్పుడు ఆ పరమేశ్వరుడి తేజస్సు రెల్లుగడ్డి పొదల్లో 6 భాగాలుగా చీలిపోయింది. అలా చీలిపోవటాన్ని స్కందం అంటారు. కాబట్టి అలా పరమేశ్వరుడి తేజస్సు రెల్లుగడ్డి పొదల్లో 6 భాగాలుగా చీలిపోయినప్పుడు 6 ముఖాలతో సుబ్రహ్మణ్య స్వామి ఆవిర్భవించాడు. చీలిపోవటాన్ని స్కందం అంటారు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి స్కందుడు అనే పేరు వచ్చింది. శత్రున్ శోషయాతి ఇతి స్కంద, శత్రువులను శోషింపజేసేవాడు, భయపెట్టేవాడు కాబట్టి ఆయనకి స్కందుడు అనే పేరుంది. కాబట్టి స్కందమాత అలంకారంలో స్కందుడిని ఒడిలో కూర్చోబెట్టుకుని ఉన్నటువంటి అమ్మవారిని దేవాలయంలో దర్శనం చేసుకుంటే అమ్మవారి అనుగ్రహంతో పాటు స్కందుడు సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి శత్రుబాధలు పోగొట్టుకోవటానికి, అదేవిధంగా మనోభీష్టాలు నెరవేర్చుకోవటానికి స్కందమాత అలంకార దర్శనం విశేషంగా సహకరిస్తుంది. స్కందమాత అలంకారాన్ని దర్శనం చేసుకుంటే ఒక అలౌకికమైనటువంటి శక్తి ఎల్లవేళలా మనల్ని కాపాడుతూ ఉంటుంది. అది ఈ అలంకారానికి ఉన్నటువంటి ప్రత్యేకతగా పురాణాలు తెలియజేస్తున్నాయి. స్కందమాత రూపంలో ఉన్న అమ్మవారి అనుగ్రహం కలగాలంటే ఇంట్లో దీపారాధన చేశాక స్కందమాతకు సంబంధించిన ఒక ధ్యాన శ్లోకాన్ని పఠించాలి. ఆ ధ్యాన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. సింహాసనగతా నిత్యం పద్మాశ్రిత కరద్వయ శుభదాస్తు సదాదేవి స్కందమాత యశస్విని. ఇది ధ్యాన శ్లోకం. ఈ ధ్యాన శ్లోకం చదువుకొని స్కందమాత అనుగ్రహం కోసం దద్యోజన నైవేద్యంగా సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. కాబట్టి దసరా శరన్నవరాత్రులు ఐదో రోజు విజయవాడ క్షేత్రంలో మహాచండీ అలంకారంలో ఉన్న అమ్మవారి అనుగ్రహం కలగాలంటే ఇంట్లో దీపారాధన చేశాక ఏ మంత్రాన్ని పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే. అలాగే శ్రీశైల క్షేత్రంలో స్కందమాత అలంకారంలో ఉన్న అమ్మవారి అనుగ్రహం కలగటానికి ఏ శ్లోకాన్ని దీపారాధన చేశాక పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. సింహాసనగతా నిత్యం పద్మాశ్రిత కరద్వయ శుభదాస్తు సదాదేవి స్కందమాత యశస్విని. మంత్రం పఠించండి, శ్లోకం చదువుకోండి, అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. స్వస్తి.